సమయపాలన పాటించి ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించాలని, అదేవిధంగా తాండూరు డిపోని 4వ స్థానంలో నిలుపుదామని మేనేజర్ సురేష్ కుమార్ అన్నారు. శుక్రవారం టీజీఆర్టీసీ ఎండీ ఆదేశాలతో వికారాబాద్ జిల్లా తాండూరులో డిపో ఆర్టీసీ ఉద్యోగులు వనభోజన మహోత్సవం నిర్వహించారు. కార్యక్రమంలో ఆర్టీసీ ఉద్యోగులు, డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్ తదితర కార్మికులు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నాను. ఆర్టీసీ అంటే ఇతర శాఖల వలె సునాయాసమైన విధులు కావు. కంప్యూటర్లు, యంత్రాలతో చేసే పని తక్కువ. మానవ శారీరక శ్రమ చేసే పని ఎక్కువగా ఉంటుంది. మహాలక్ష్మి పథకం వచ్చినప్పటి నుంచి మా డ్రైవర్లు, మా కండక్టర్లు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్న విధి నిర్వహణే ధ్యేయంగా అంకితభావంతో పనిచేస్తున్నారు. రోడ్లు బాగలేకపోయినా మా డ్రైవర్ అన్నలు ప్రశాంతంగా మనసు నిమగ్నం పెట్టి ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరుస్తున్నారు. మా కండక్టర్లు.
ఎండి గారు, ఎందుకంటే ఆర్టీసీలో పనిచేసే డ్రైవర్, కండక్టర్, మెకానికల్ స్టాఫ్ ఎలా ఉంటుందంటే చాలా ఇబ్బందితో కూడిన ఇది. ఎందుకంటే చాలా పెద్ద టాస్క్ అది. ఎప్పుడైనా సరే మనం కత్తి మీద సాములాడితే మన ఉద్యోగాలు, ఆర్టీసీలో ఉద్యోగం అంటేనే. అందుకొరకనే ఎండి గారు సదుద్దేశంతో అందరూ ఒక్కదేర గుమిగూడి ఏదో ఒక కారణం అంటూ ఉండాలి అంటే కార్తీక వనభోజనాలు అని చెప్పి ఒక కాన్సెప్ట్ తోటి లాస్ట్ ఇయర్ ప్రారంభించబడ్డది. ఇది రెండో సంవత్సరం. మిత్రులారా, మనమందరం కూడా ముందు టైంకి డ్యూటీకి రావడం.
జాయిన్ అయిన కొత్తలో ఇన్స్పెక్షన్కి వచ్చాను. మళ్ళీ అదే డిపోలో డిపో మేనేజర్ కింద వస్తాను అనుకోలేదు, వచ్చాను. నాకు నచ్చింది ఏంటంటే నా కార్మికులు చాలా కష్టపడుతున్నారు. కాస్త డ్రైవర్ సోదరులు రోజుకి లేదు లేదు అనుకుంటూ 2-3 కట్టలు వేస్తున్నారండి. ఒక కమాన్ కట్టలు వేయాలంటే మినిమం 3 గంటలు పడుతుందండి.
ఫొటోస్
కాస్త డ్రైవర్ సోదరులు రోడ్లు బాగాలేకపోయినా కొంచెం నిదానం, కొంచెం నడిపి కమాన్ కట్టలు పగలకుండా చూస్తే నా బండ్లు బాగుంటాయని నాకు నమ్మకం.
ఆల్రెడీ గేమ్స్ ఆడినప్పుడు బతికలు లేదంట.
మా మెకానికల్ మీద ఉన్న నమ్మకం నా నమ్మకం.
బసరాజన్ పిలిచిండా?
ఇవాళ ఇద్దరు డ్రైవర్లు అన్నారు శ్రీశైలంకి 126 34 48 పోదండి అన్నారు.
ఎవరో తీసిరంట అబ్బాయిలు.
నా మీద నమ్మకం పెట్టుకో, బండి నా మెకానిక్ మీద నాకు నమ్మకం ఉంది. ఆ 2 బండ్లు శ్రీశైలం ఇచ్చాను. ఇచ్చి కూడా ఒక 4 గంటలు అవుతుంది, ఒక ఫోన్ రాలే బాబా దయవల్ల. అంటే నా మెకానిక్ మీద నాకు నమ్మకం ఉంది. అలాగే మీ డ్యూటీ చేస్తున్న మీ డ్రైవర్ మీద నమ్మకం ఉండండి. అట్లాగే డ్రైవర్కి మీ కండక్టర్ మీద నమ్మకం ఉండాలి. కండక్టర్ దిగుతున్నప్పుడు డ్రైవర్కి ఎంత అమౌంట్ వచ్చిందో చెప్పాలమ్మా.
తీసి అమ్మ తీసింది. సుజాత కావాలి.
నువ్వు సంపాదన మీ ఇంటి అని చెప్పకపోతే ఆయన ఖర్చులు చేయను, చేస్తూనే పోతుంటాడు. సో ఆయన సంపాదించడానికి మీకు సహకరించేది ఎవరు? కానీ డ్రైవరు.